ప్రస్తుతం మనం అవనీ ఫామ్లో ఉన్నటువంటి ఖర్జూరా అలాగే డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నటువంటి వ్యవసాయ క్షేత్రం దగ్గర అయితే ఉన్నాం. ఈ వ్యవసాయ క్షేత్రంలో మొత్తంలో 4 ఎకరాల్లో ఒకవైపు డ్రాగన్ ఫ్రూటు అలాగే మరొక వైపు ఖర్జూరాన్ని కూడా సాగు చేస్తూ ఉన్నారు. అసలు సంవత్సరానికి ఈ ఖర్జూరం నుంచి కానీ డ్రాగన్ ఫ్రూట్ నుంచి కానీ ఎంత దిగుబడి వస్తుంది, ఇక్కడ అసలు ఎన్ని ఎకరాల్లో వీరు సాగు చేస్తూ ఉన్నారు, సాగు విధానం ఏంటనేది మనం ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. మేడం హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు ఖర్జూరం ఒకవైపు అలాగే డ్రాగన్ ఫ్రూట్ మరోవైపు ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు.
అవును.
ఎన్ని ఎకరాల్లో ఈ సాగు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు సంవత్సరానికి ఎంత దిగుబడి వస్తుంది దీని ద్వారా?
ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం 4 acres bit sir. 4 acres లో మనం మళ్ళీ ఇంటర్నల్ గా రోడ్డు కూడా చేసుకున్నాం. 2 acres ఒక సైడ్, 2 acres ఒక సైడ్. మళ్ళీ ఖర్జూరంలో మనం డ్రాగన్ లో ఇంటర్ క్రాప్ ఖర్జూరం. డ్రాగన్ వచ్చేసి ఎటు చూసినా మీకు 15 feet కి 15 feet కి ఒక రో ఉంటది. లైన్ కి లైన్ కి 15 feet.
ఓకే.
ఆ మొక్కకి మొక్కకి అంటే ఒక ఫోల్ కి ఫోల్ కి మధ్యలో 10 feet. So ఈ విధంగా మనం 2 ఎకరాల బిట్లోనే మనకి 800 ఫోల్స్ అన్నవి ఉన్నాయి. సో 4 acres లో 1600 ఫోల్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఆ విధంగా డ్రాగన్ నాటుకోవడం జరిగింది. తర్వాత ఖర్జూరం వచ్చేసి ఒక చెట్టుకు చెట్టుకు వచ్చేసి 30 feet ఎటు చూసినా కానీ. సో మనకి 4000 స్క్వేర్ మీటర్స్ ఫీట్స్ కాబట్టి మనకు ఒక ఎకరం. సో ఎటు చూసినా కానీ 30 30 మొక్కకు మొక్కకు ఎటు సైడ్ చూసినా రోకి రోకి చూసినా 30 feet ఉంది కాబట్టి మనకి రోడ్డు సైడ్ కూడా కవర్ చేసుకుంటూ ఉంటే ఒక ఎకరంలో 150 మొక్కలు రావడం జరిగింది. 130 నుంచి 150 మొక్కలు. సో మనకి ఈ ఫామ్ లో వచ్చేసి 250 అయితే ఉన్నాయి మనకు. ఏవి ఖర్జూరం అన్నది.
ఓకే.
సో ఖర్జూరం మనకి 5 years నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఎల్లో కలర్ వెరైటీ మనకు ఖర్జూరము. దీంట్లో వచ్చేసి మీకు ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు ఫ్లవరింగ్ అన్నది మనకు ఫిబ్రవరి మంత్ లో వస్తుంది. ఫ్లవర్ వచ్చినప్పటి నుంచి మనకు 3 months కి ఫ్రూట్ రెడీ అయిపోతుంది. సో ఫిబ్రవరి లాస్ట్ వరకు ఫ్లవర్ వచ్చేస్తే సో మాన్యువల్ పాలినేషన్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. దీంట్లో మేల్ అండ్ ఫీమేల్ మొక్కలు ఉంటాయి. ఫీమేల్ మొక్కలకి ఏమో మనకి పూత అర్థమవుతుంది. మేల్ మొక్కలకి అవి పువ్వులే ఉంటాయి, అంటే చిన్నగా సన్నగా మనకు ఫీమేల్ కి అయితే గింజలు గింజలు సన్నగా కనిపిస్తుంది ఆ పూతకి. ఆ మేల్ కి అయితే మొత్తం ఫ్లవరే ఉంటది. సో మేల్ ని అది ఫ్లవర్ ని కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి పుప్పుడి అంతా కలెక్ట్ చేసుకొని ఒక బాటిల్లో అలా వేసుకొని ఆ ఫీమేల్ దాని మీద చల్లేసి దాని మీద పేపర్ అనేది కట్టేస్తాము.
ఓకే.
అప్పుడు మనకు 1 week to 10 days కి మొత్తం ఫ్రూట్ సెట్ అయిపోతుంది. చూస్తే 10 days కి ఇంకా ఈ విధంగా వచ్చేస్తుంది అన్నట్టు, సన్న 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 కాయల్లాగా.
ఓకే.
ఇప్పుడు ఆహా ఇది ఫ్రూట్ సెట్ అయింది సార్.
ఇప్పుడు ఇది పూతకాలంలో ఉంది కదా?
ఇప్పుడు చిన్న పిందె, సన్నగా ఇవేమంటారు, పిందెలు అంటారు దీన్ని, పిందె దశ.
ఓకే. ఓకే.
పూతకాలం
ఎన్ని నెలల కాల వ్యవధిలో ఇది పెద్ద అయ్యే అవకాశం ఉంది?
మనకి పూత వచ్చినప్పటి నుంచి 3 months మేకి మనకు రెడీ అవుతుంది. ఇది మార్చిలో ఉన్నాం కదా మనం, ఏప్రిల్ మే మధ్యలో నుంచి మనకు వస్తాయి. ఎండలు ఎక్కువ బాగా వచ్చినప్పటి నుంచి ఎక్కువ ఎండాకాలం ఎక్కడ చూసుకున్నా కానీ దీనికి టెంపరేచర్ అన్నది బాగా ఎక్కువ కావాలి. టెంపరేచర్ బాగా వచ్చినప్పుడు మనకు ఫ్రూట్ తీయదనం బాగా మాగుతుంది. ఎల్లో కలర్ వస్తేనే మనం తెంపేసుకుంటాం, హార్వెస్ట్ చేసుకొని తింటాం. ఒక
ఒక చెట్టు అంటే ఒక ఖర్జూర చెట్టు నుంచి మీరు ఎన్ని కేజీల ఖర్జూరాన్ని దిగుబడి చేస్తూ ఉన్నారు?
దీనికి ఒక గెల ఇప్పుడు ఇలా ఉంది కదా సార్, ఒక గొల, ఈ ఒక గొల అన్నది 10 కిలోల వరకు మనకు వెయిట్ వస్తుంది. ఇలా మనం దీన్ని పట్టుకొని ఎన్ని గొలలు అయితే అన్ని గొలలు. ఇప్పుడు దీనికి చూసుకున్నట్లయితే మాక్సిమం 5 అంటే 50 కిలోలు అయితే మనకు ఒక చెట్టు నుంచి దిగుబడి వస్తుంది.
అంటే ఒక చెట్టుకి మాక్సిమం ఎన్ని గెలలు ఉండేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మాకు ఫస్ట్ క్రాప్ రావడం జరిగింది. ఇది సెకండ్ ఇయర్ కాబట్టి అన్ని చెట్లు మాక్సిమం గా వచ్చినాయి ఫ్లవరింగ్. మధ్యలో మధ్యలో కొన్ని మేలు ఉన్నాయి కాబట్టి కొన్ని చెట్లు తీసేసిన ఇప్పుడు ఒక 100 చెట్లు ఒక ఎకరాకి 100 చెట్లు వేసుకున్న 100 చెట్లు ఇంటూ మినిమంలో మినిమం మనం 30 kgs వేసుకున్నా కానీ 100 into 30 kgs, so 3 tons. So అదే మనం 50 kgs వేసుకున్నాం అనుకోండి, మనకు 5 tons దిగుబడి అన్నది వస్తుంది ఒక ఎకరాకి ఖర్జూరం. బట్ కాకపోతే 5 years wait చేయాలి. మొక్క కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే మొదటి కాపు 5 years తర్వాత వస్తుంది.
5 yearsకి వస్తుంది.
మరి తర్వాత నుంచి?
తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ మనకు ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, క్రాప్ వస్తుంది సార్. ఫ్లవరింగ్ వచ్చేసి ఫిబ్రవరిలో మనకు వస్తుంది. ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఫ్లవరింగ్ అన్నది వస్తుంది. మళ్ళీ ఫ్రూట్ మనకు హార్వెస్ట్ అనేది మే లో స్టార్ట్ అవుతుంది fruit harvest.
Okay. Dragon fruit గురించి?
Dragon fruit ఇది వచ్చేసి మనకు ఒక ఎకరాకి 400 ఫోల్స్ పడతాయి సార్. 400 మొక్కలు ఉంటాయి. ఈ డ్రాగన్ కూడా మనకి రెగ్యులర్ గా ఒక చెట్టుకి అంటే ఒక ఫోల్కి ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకు కొంచెం వీక్ గా ఉన్నాయి ప్లాంట్స్. ఇప్పుడు కొద్దిగా అంటే ప్లాంట్స్ కి కింద మనం పోషకాలు అన్నవి ప్లస్ సేంద్రియ ఎరువు కూడా లాస్ట్ ఇయర్ అంత సరిగా కూడా ఇవ్వలేకపోయినారు. ఇప్పుడు కొంచెం బాగా ఇస్తూ మళ్ళీ మల్చింగ్ కూడా చేసామన్నట్టు.
ఓకే.
ఇక్కడ మీరు చూసుకుంటున్నట్లయితే వరి పొట్టుకి అంటే వీడ్ కంట్రోల్ కోసం మనకి ఈ వరి పొట్టు వేసుకోవడం జరిగింది. అలాగే వాటర్ కూడా దీనికి వాటర్ కి డ్రాగన్ ఎండాకాలం ఎక్కువ కావాలి, ఎందుకంటే దీని నుంచి బాగా ఆవిరైపోతూ ఉంటాయి. ఇది మొత్తం వాటర్ వాటర్గా అయిపోయి అక్కడక్కడ మధ్యలో ట్రాన్స్పరెంట్ గా అయిపోతుంది. దానివల్ల మళ్ళీ ఫంగస్ వస్తుంది.
ఓకే.
సో దానికోసం అనేసి మనకు సమ్మర్ లో చాలా మంది చైనా క్లే స్ప్రే చేయమని అది ఇది అంటారు. బట్ మనం ఏం చేస్తామంటే సివిఆర్ టెక్నిక్ లో మట్టి ద్రావణం, మట్టి అన్నది బాగా తిక్కుగా బాగా స్ప్రే చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే.
అట్లా అలాగా మనం కొంచెం కంట్రోల్ చేయొచ్చు. దాంతో పాటు సీవీడ్ అది కూడా స్ప్రే చేసుకుంటే, అంటే సైంటిస్టులు వాళ్ళు చెప్పడము నాకు కూడా తెలియదు కాబట్టి ఇది నాకు కొత్త క్రాప్.
ఒక డ్రాగన్ చెట్టు నుంచి ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ మీరు దిగుబడి చేస్తూ ఉన్నారు.
ఓకే,
అలాగే ఓవరాల్గా ఎకరాకి ఎంత దిగుబడి ఉంది?
ఎంత వస్తుంది? ఇప్పుడు ఒక డ్రాగన్ లో మనకు మినిమం గా 20 to 30 fruits వస్తాయి. మాక్సిమం వేసుకుంటే చెట్టు బాగా కొమ్మలు బాగా పెద్దగా అయితే ఒక 50 వేసుకున్నా కానీ ఒక ఫ్రూట్ మాకు లాస్ట్ ఇయర్ చూసినట్లయితే హాఫ్ కేజీ 600 గ్రామ్స్ కూడా ఉండే. హాఫ్ కేజీ 400 గ్రామ్స్ వేసుకున్నా ఒక చెట్టుకు ఒక 30 ఫ్రూట్స్ వేసుకున్నా కానీ మనకి ఒక 12 kg to 15 kg, 15 kg వేసుకున్నా కానీ ఇప్పుడు 15 into 400, So 400 poles ఒక ఎకరాకి ఉన్నాయి కాబట్టి 6 టన్స్ దిగుబడి వేసుకోవచ్చు అండి మనం.
ఓకే. okay. మార్కెట్ ఎలా చేస్తున్నారండి వీటిని?
మార్కెటింగ్ ఏంటంటే సార్, ఇవి చాలా వరకు సూపర్ మార్కెట్స్కి ఇస్తా ఉన్నాం, ఆర్గానిక్ స్టోర్స్కి ఇలా మార్కెటింగ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
బట్ ఇది మనం పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో స్ప్రే ఇది సాగు చేస్తాను కాబట్టి స్వీట్ బాగుంది. ఇవి సెలెక్టివ్గా తెచ్చుకున్నాం అన్నట్టు చూసి. ఇంతకుముందు వైట్ వెరైటీ ఉండే పల్పు, అది తీసేసి ఇది మొత్తం మనకు ఇందులో 4 acres లో ఉన్నది కూడా pink pulp.
Okay.
So sweetness కానీ అది చాలా బాగుంది. తర్వాత సో ఇది మనకు సంవత్సరానికి ఒకటే క్రాప్ వస్తుంది, బట్ కంటిన్యూగా 4 months crop.
Okay. Okay అండి. Thank you so much.
Thank